Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు CVP గురించి కాస్త ఊరట. అందరికీ ఆమోదయోగ్యమైన రీతిలో CVP రికవరీ చేస్తాం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, To the Honourable Chief Minister, Government of Andhra Pradesh, AP Secretariat, Amaravati. ఇక్కడ మనం చూసినట్లయితే, We bring to your kind notice that the government was kind enough to issue orders not to recover the commuted portion of pension after the completion of 135 months, that is 11 years 3 months of recoveries, vide reference 1 and 2. అదేవిధంగా, We further bring to your kind notice that Government of Odisha have issued orders to restrict the recovery of commuted portion of pension to 12 years, vide reference number 3. So Government of Odisha వచ్చేసి పెన్షన్ల రీకవరీ అనేది 12 సంవత్సరాల కాలానికే రీకవరీ చేస్తుంది. అదేవిధంగా గుజరాత్ ప్రభుత్వం కూడా 13 సంవత్సరాలకే రీకవరీ చేస్తుండగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైకోర్టు 15 సంవత్సరాల పాటు రీకవరీ చేస్తుంది. దీనిని 11 సంవత్సరాల 3 నెలలకు ఈ యొక్క రీకవరీని ఆపివేయమని ఈ ఏపీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు అయితే ఏపీ ప్రభుత్వానికి ఈ విధంగా రిప్రజెంటేషన్ అయితే ఇవ్వటం జరిగింది. అందులో ఇక్కడ మనం చూసినట్లయితే, We the retired employees of Government of Andhra Pradesh humble request the government to kind enough in orders restoring commuted portion of pension after 135 months, that is 11 years 3 months, since the total commuted value is recovery in 135 months. So ఈ విధంగా తీసుకున్నటువంటి కమ్యూటేషన్ అమౌంట్ అనేది మొత్తము 135 నెలల్లోనే పూర్తవుతుంది. ఆ విధంగా రీకవరీ చేయాలని ఏపీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులైతే ఈ విధంగా కోరడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, ఏపీ పెన్షన్లందరికీ ఆమోదయోగ్యమైన విధంగా CVP రికవరీ చేస్తాం. నిన్నటి రోజున ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ వారు సీఎం గారి పేషీలో commuted value of pension CVP గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత Director of Treasuries and Accounts Shri Mohan Rao గారిని కూడా కలిసి వారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారైతే వీటికి సంబంధించిన జీవోలను అడిగితే వెంటనే ఈ ఏపీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం వారైతే ఇచ్చారు. వారు మాట్లాడుతూ, మేము కూడా అన్ని రాష్ట్రాల్లో ఎలా అమలు చేస్తున్నారో అన్నీ తెలుసుకునే మీకు మెమో ఆర్డర్స్ ఇచ్చాము. అనగా 11 సంవత్సరాల 3 నెలలకే ఈ రీకవరీ పీరియడ్ చేస్తున్నట్లుగా, ఈ రీకవరీ పీరియడ్ని నిలిపివేస్తున్నట్లుగా మేము ఆర్డర్స్ ఇచ్చాం. అయితే ఇప్పుడు కోర్టు ఈ రిట్ని డిస్మిస్ చేసింది కాబట్టి ఈ రీకవరీని ఎవరికీ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పెన్షన్ల దగ్గర నుంచి రీకవరీ చేయాలనుకుంటున్నాము అని తెలియజేశారు. దీనికి మీరు కూడా ఏవైనా చెప్తారా అని ఈ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం వారిని అయితే అడిగితే, అప్పుడు ఏపీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఇప్పుడే రీకవరీ చేయకుండా 180 నెలల తర్వాత ఈ రీకవరీ ఎవరికి ఎన్ని నెలలైతే అన్ని నెలలు చేస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. దానికి వారు ఆలోచన చేసి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటువంటి నిర్ణయం తీసుకుంటామని అయితే వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి కొన్ని రకాల సమస్యల్ని మరియు వాటి పరిష్కార మార్గాలను కూడా ఇక్కడ సూచించడం జరిగింది. అదేంటంటే పీపీఓ స్లిప్పుల్లో ఈ మధ్య కొత్తగా ఈ కమిటెడ్ వాల్యూ పెన్షన్ గురించి కొన్ని మార్పులు చేసి పెట్టారు. కానీ కొందరికి మాత్రమే ఆ విధంగా వచ్చాయి, అందరికీ ఇలా జరగలేదు అని చెప్పేసి సంఘ నాయకులు అడిగితే దానికి ఏపీ ప్రభుత్వం వారు త్వరలో అందరికీ వస్తాయని తెలియజేశారు. అదేవిధంగా గత నెలలో ఏబీసీ మాన్యువల్ ఇచ్చిన వారికి కూడా పెన్షన్ పెళ్ళలేదు అంటే వారి గురించి త్వరలో ఇస్తామన్నారు. అదేవిధంగా ఫ్యామిలీ పెన్షన్ వారికి చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందలేకపోతున్నారు. కావున ఈ పీపీఓ ప్యూరిఫికేషన్ చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది, వెంటనే చేయమని పెన్షనల్ అసోసియేషన్ వారు అడిగితే దానికి అసిస్టెంట్ డైరెక్టర్ గారితో వెంటనే ఫోన్లో మాట్లాడి వీటిపై త్వరలోనే ఉత్తర్వులు ఇస్తామని తెలియజేశారు. అదేవిధంగా పిఆర్సీ ఫిక్సేషన్ స్టేట్మెంట్స్ను కూడా ఇవ్వాలని అడిగితే ఈ పిఆర్సీకి సంబంధించినటువంటి ఫిక్సేషన్ స్టేట్మెంట్స్ను కూడా త్వరలోనే ఇస్తామని, ఈ విధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలను అయితే మేము సాల్వ్ చేస్తామని వారు చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.